శ్రీ గిరిరాజు వారి మాసఫలాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. 2025 జనవరి నెల కర్కాటక రాశి వారికి అనుకూల గ్రహాలు కేతువు, రవి, చంద్రుడు, శుక్రుడు, గురువు 5 గ్రహాలు యోగిస్తున్నాయి. కర్కాటక రాశి ఫలితాలు. గృహంలోని కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. భూలాభం, వాహన లాభం, ద్రవ్య లాభం, స్త్రీ సౌఖ్యం ఉంటుంది. మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది. ముఖ్యమైన స్నేహితుల ద్వారా మంచి శుభవార్తలు వింటారు. శత్రువుల ద్వారా పెరుగుతున్న ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోతాయి. దూర ప్రాంత బంధువుల రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. స్త్రీ సౌఖ్యం, కీర్తి ప్రతిష్టలు, సకల శుభములు కలుగుతాయి. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. సుఖం, సౌభాగ్యం, ధనలాభం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. ఆకస్మిక ధనయోగ సూచనలున్నాయి. జనవరి నెలలో కర్కాటక రాశి వారు చేయవలసిన శాంతులు: కందులు, నల్ల నువ్వులు దానం, ఆంజనేయ స్వామికి అష్టోత్తరంతో ఆకుపూజ చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.